Maharashtra ఎన్నికల వ్యవహారం ముదురుతోంది. ఫలితాల మీద అనేక సందేహాలతో ఇప్పటికే ప్రజలు రోడ్డెక్కుతున్నారు. పలుచోట్ల నిరసన కార్యక్రమాలు కూడా పూనుకున్నారు. ఈవీఎంల తీరు మీద అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. తమ అనుమానాలు తీర్చాలంటూ రిటర్నింగ్ అధికారుల మీదే ఒత్తిడి తీసుకొచ్చారు. అయితే ఎన్నికల సంఘం అధికారులు, రిటర్నింగ్ అధికారులు స్పందించకపోవడంతో స్వతంత్రంగా బ్యాలెట్ కూడా సిద్ధమయ్యారు. అక్కడ కూడా దాన్ని పోలీసుల సహాయంతో ప్రభుత్వం అడ్డుకునే ప్రయత్నం చేసింది. ఆ తర్వాత ఈవీఎంల శవయాత్రల పేరుతో నిరసన కార్యక్రమాలు కూడా పూనుకున్నారు. తాజాగా వీటన్నింటికీ కొనసాగింపుగా వ్యవహారం సుప్రీంకోర్టుకు చేరుతోంది. సుప్రీంకోర్టులో మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల మీద పిటిషన్ వేయాలని ఇండియా బ్లాక్ నిర్ణయించింది. ముఖ్యంగా ఇండియా బ్లాక్లో ఉన్నటువంటి ఎన్సీపీ శరద్ పవార్ నేతృత్వంలోని వర్గం తీవ్రంగా స్పందిస్తోంది. ఎన్నికల ఫలితాల మీద పలు సందేహాలు వ్యక్తం చేస్తుంది. దీంతో మొత్తంగా వ్యవహారాన్ని సుప్రీంకోర్టులో పిటిషన్ రూపంలో నిలదీయాలని నిర్ణయించుకుంది. రేపే సుప్రీంకోర్టులో పిటిషన్ వేయబోతున్నారు. ఈవీఎంలకు వ్యతిరేకంగా ఈవీఎంల మీద సందేహాలు తీర్చాలంటూ, ఈవీఎంల చుట్టూ ఉన్నటువంటి అపోహలు వెల్లడించాలంటూ సుప్రీంకోర్టుని కోరబోతున్నారు. అయితే ఇప్పటికే సుప్రీంకోర్టు పలు తీర్పులు కూడా ఇచ్చింది. ఈవీఎంల మీద సందేహాల్ని కొట్టేసింది. ఈవీఎంల మీద అనుమానాలు అక్కర్లేదంటూ వెల్లడించింది. ఈవీఎంల మీద సందేహాలు రాకుండా చూడాల్సిన బాధ్యత ఈసీదేనంటూ వెల్లడించింది. అయితే ఈసీ అనుకూలంగా స్పందించట్లేదంటూ, ఈసీ అనుమానాలు నివృత్తి చేయడం లేదంటూ, ఈసీ వ్యవహార శైలి కారణంగానే ఇన్ని అనుమానాలకు కారణమవుతున్నాయంటూ ఇండియా బ్లాక్ చెబుతోంది. దీంతో పూణేలోని ఒక అసెంబ్లీ నియోజకవర్గం పోటీ చేసిన ప్రశాంత్ అనే ఎన్సీపీ శరద్ పవార్ వర్గీయుడు ఇప్పుడు ఎన్నికల సంఘం తీరు మీద, ఈవీఎం వ్యవహార శైలి మీద, ఈవీఎంల పనితీరు మీద సుప్రీంకోర్టులో పిటిషన్ వేయబోతున్నారు. రేపే పిటిషన్ వేయబోతున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు ఎలా స్పందిస్తుంది అన్నది కీలకమైన వ్యవహారం. వాస్తవానికి ఢిల్లీ ఎన్నికల ముంగిట ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల మీద అనుమానాలు వ్యక్తం చేస్తూ ఈవీఎంల మొత్తం పనితీరు మీదే సందేహాలతో సుప్రీంకోర్టుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇదొక కీలక పరిణామంగా చూడాలి. వాస్తవానికి ఒడిషా, ఆంధ్రప్రదేశ్, హర్యానా ఇలా పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో ఫలితాల మీద ప్రజలు, పార్టీలు అనుమానాలు వ్యక్తం చేశాయి. ఇవన్నీ అనుమానాలు, సందేహాలతోనే సరిపెట్టేశారు. కానీ ఇప్పుడు మహారాష్ట్ర వ్యవహారం ఏకంగా సుప్రీంకోర్టుకు చేరబోతోంది. ఆంధ్రప్రదేశ్లో కొందరు అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్లు వేసినప్పటికీ అవి నిలబడలేదు. కానీ ఇప్పుడు వ్యవహారం సుప్రీంకోర్టుకి చేరబోతున్నటువంటి తరుణంలో ఇది మరింత ముదిరేలా కనిపిస్తుంది. ఈవీఎంలకు వ్యతిరేకంగా ప్రజల్లో ఉన్న అపోహలకు తగ్గట్టుగా ఈ పరిణామాలు మరింత తీవ్రస్థాయిలో చెలరేగిపోతున్నట్టుగా కనిపిస్తుంది. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలాంటి పరిణామాలకు ఆస్కారం ఇస్తుంది, ఏ రకమైన వ్యవహారానికి దారితీయబోతుంది, మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.